రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న వివిధ రకాల బిల్లులు మరియు బకాయిలు చెల్లింపు విషయంలో తీవ్ర జాప్యం జరుగుతుంది. దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తూ పీఆర్టీయూ టీఎస్ ఉద్యోగ సంఘం ఉద్యమ బాట పట్టింది. ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని పీఆర్టీయూ ప్రధానంగా కొన్ని అంశాలను డిమాండ్ చేసింది. వాటిలో పెండింగ్లో ఉన్న టీఏ, మెడికల్ బిల్లులు, ఎల్టీసీ వంటి సాధారణ బిల్లులు, అలాగే కరువు భత్యం బకాయిలు, అలాగే గత పీఆర్సీకి సంబంధించిన బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పదవి విరమణ ప్రయోజనాలు, ఉద్యోగ విరమణ పొందిన తర్వాత వారికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ, పిఎల్ఐ, ఏఎల్ఐ వంటి ప్రయోజనాలు, అలాగే జీపీఎఫ్, జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ మరియు టిఎస్ఎన్ జిఎల్ఐ వంటి పథకాల ద్వారా ఉపాధ్యాయులు దాచుకున్న సొమ్ము, అలాగే పెండింగ్ బిల్లుల చెల్లింపులో జరుగుతున్న జాప్యాన్ని నిరసిస్తూ పీఆర్టీయూ టీఎస్ ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ముప్పై గంటల నిరీక్షణ దీక్ష చేపట్టాలని నిర్ణయించారు. ఈ నిరాహార దీక్షకు సంబంధించిన కరపత్రాలను మదీర మండల శాఖ ఆధ్వర్యంలో స్థానిక టీవీఎం ఉన్నత పాఠశాల ఆవరణలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శులు రంగారావు మరియు బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ, గత సంవత్సరం కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది ఉపాధ్యాయులు పదవి విరమణ పొందారని, కానీ ఏడాది గడిచినా వారికి చెల్లించాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒకటి కూడా చెల్లించకపోవడం తీవ్ర బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఉపాధ్యాయులు అత్యవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ సొమ్ము, టిఎన్ఎస్ జిఎల్ఐ డబ్బులు, అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు సైతం నెలలు గడిచినా విడుదల కాకపోవడంతో ఉపాధ్యాయులు తీవ్ర మానసిక ఆందోళనకు గురవుతున్నారు. అలాగే పీఆర్టీ ఎమ్మెల్సీ శ్రీ పింగళి శ్రీపాల్ రెడ్డి మరియు రాష్ట్ర నాయకత్వం ప్రభుత్వానికి పదే పదే విన్నవించిన కారణంగా ప్రభుత్వం గతంలో నెలకు ఏడు వందల కోట్ల చొప్పున పెండింగ్ బిల్లులు విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఆ దిశగా ఎటువంటి కార్యాచరణ ప్రయత్నాలు కూడా చేయకపోవడం పట్ల నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్లో ఉన్న బిల్లులు మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేపట్టామని తెలిపారు. ఈ దీక్షను జయప్రదం చేయాలని కోరుతూ మదీరా డివిజన్ నుంచి ఉపాధ్యాయులు, పెన్షనర్లు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మద్దతు తెలియజేయాలని వారు కోరారు. ముఖ్యంగా వారి ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున నిర్ణయం అమలు చేయాలని, పీఆర్సీ మరియు డిఏ బకాయిలను క్రమం తప్పకుండా చెల్లించాలని, పెండింగ్లో ఉన్న అన్ని రకాల రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించేందుకు ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుచున్నారు. అలాగే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థికంగా ఊరట కల్పించడానికి ప్రభుత్వం త్వరగా స్పందించి వారి కష్టార్జితాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ ఉద్యమం ప్రభుత్వ నిర్ణయాలపై ఒత్తిడి పెంచి పెండింగ్ బిల్లులు చెల్లింపునకు మార్గం సుగమం చేసిందని ఉద్యోగ మిత్రులు ఆశిస్తున్నారు.